B R news కు స్వాగతం. ప్రకృతి సేద్యపు ఉత్పత్తులతో ఆరోగ్యం ఆనందం. మార్టూరు మండల న్యాచురల్ ఫార్మింగ్ అధికారి రాజశేఖర్. రసాయనిక మరియు కాంప్లెక్స్ ఎరువులను వినియోగించకుండా పూర్తి ప్రకృతి సేద్యపు పద్ధతులలో పండించిన ఉత్పత్తులతో ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండటానికే కాక జీవన ప్రమాణం పెరుగుతుందని మార్టూరు మండల ప్రకృతి సేద్యపు అధికారి రాజశేఖర్ అన్నారు. Bapatla Jilla Martur మండలంలోని పలు గ్రామాలలో తమ సిబ్బంది రైతులకు ప్రకృతి సేద్యం పట్ల అవగాహన కల్పిస్తూ పంటలను సాగు చేయటంలో సహకరిస్తున్నారని ఆయన అన్నారు. ప్రకృతి సేద్యంతో పండించిన పంటలకు ప్రతి సోమవారం మార్టూరు మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రజలకు విక్రయిస్తున్నట్లు ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖరు.
భూములు సారవంతంగా మారడం కోసం ఇరవై రకాల విత్తనాలతో తమ సిబ్బంది తయారు చేసిన పిఎండిఎస్ కిట్లను ప్రస్తుతం వర్షాలు పడగానే ఎకరాకు ఒకటి నుండి రెండు కిలోల చొప్పున పొలంలో చల్లాలని తెలిపారు.
నేను ఇక్కడ ప్రకృతి వ్యవసాయ విభాగంలో మార్టూరు మండలంలో ఎంపీఎల్గా విధులు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా మేము ప్రతి సోమవారము మేము ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇలాగా ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన పంటల్ని విక్రయించడం జరుగుతుంది. అలాగే ఇక మీదట మేము ప్రతి బుధవారం కూడా పిహెచ్సి దగ్గర కానీ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కానీ ఈ ప్ర కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ విక్రయించాలనేసి అనుకుంటున్నాము.
ప్రకృతి సేద్యం గురించి తెలుసుకోవాలనే రైతులకు పెరటి తోటల ద్వారా అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు పండించాలనుకునే ఔత్సాహిక మహిళలు తమను సంప్రదించవచ్చని, తమ సిబ్బంది అన్ని రకాలుగా సహకరించి ప్రకృతి సేద్యపు ఉత్పత్తుల వినియోగం పెరిగేందుకు సహకరిస్తామని రాజశేఖర్ తెలిపారు.
అది ముఖ్యంగా ఎందుకంటే ప్రజల ఆరోగ్య సమస్యని దృష్టిలో పెట్టుకొని ఈ రసాయనాలతో పండించిన పంటలు తీసుకోవడం వల్ల ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారని మేము ఇలాంటి ప్రకృతి వ్యవసాయంలో రసాయనాలు లేని పంటల్ని విక్రయించి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం అనేది మొదలుపెట్టామండి.
నమస్తే అండి, మాది మార్టూరు మండలం పొలల్పూడి యూనిట్లో నేను యూనిట్ ఇన్ఛార్జ్గా విధులు నిర్వహిస్తున్నాను. మా మండలంలో కెమికల్ వాడకుండా ఆర్గానిక్ పండించే రైతుల దగ్గర నుంచి కూరగాయలు ఇవన్నీ తీసుకోవటం జరుగుతుంది. అవి తీసుకొని వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెట్టి ఇలా రైతులకి ఇంకా అవగాహన కల్పించటం, ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ చెప్పటం జరుగుతుంది. ఇంకా ప్రజల్లో కూడా ప్రకృతి వ్యవసాయం మా జిల్లా ద్వారా ముందుకెళ్ళాలని, ఇంకా చేయని వాళ్ళు కూడా కెమికల్ వాడకుండా ఆరోగ్యం బాగుండాలని చెప్పి ఈ కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం.
తీసి నేను మాట్లాడతాను.
నమస్కారం అండి, నేను మార్టూరు మండలం ఎంపీగా పనిచేస్తున్నాను. మేము ముఖ్యంగా చెప్పాలి చెప్పేది ఏంటంటే ప్రతి రైతు ప్రతి రైతు మే నెలలో మన ఇరవై రకాల విత్తనాలు అంటే పిఎండిఎస్ అనే ఇరవై రకాల విత్తనాలు మనం ఇలా చల్లుకోవటం వల్ల మన భూమికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రేపు వేసే ప్రధాన పంటలు కూడా ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. జీవన వైవిధ్యం పెరుగుతుంది, కలుపు నివారణ అవుతుంది. ఇలా మనకి ఈ జీవన వైవిధ్యం పెరగటం వల్ల తర్వాత పంటలకి ఆరోగ్యకరంగా ఉపయోగపడుతుందని మేము ఈ దీని గురించి మేము విస్తృతంగా ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్క రైతు ఈ పిఎండిఎస్ వేయాలని కోరుకుంటున్నాం.